కులం పిచ్చిలో బతుకుతున్నటువంటి ఓ హిందువా, నీకు మారాల్సిన అవసరం లేదు, సమయం రాలేదని నువ్వు భావిస్తున్నావా? అయితే ఇది నీకోసమే, నువ్వు విను. రీసెంట్గా వచ్చినటువంటి బీహార్ ఎన్నికల ఫలితాలలో మరియు గతంలో వచ్చినటువంటి మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల ఫలితాలలో ఏం జరిగిందో చూశారు. అక్కడ హిందూ ఓటర్లను కులాల పేరుతో విభజించి లాభపడదామని భావించినటువంటి నాయకులు, అదే పార్టీలను హిందువులు వాస్తవాలు గ్రహించి హిందువులంతా ఏకమై కర్ర కాల్చ వాత పెట్టినట్టుగా ఓట్లతో బుద్ధి చెప్పి ఇంటి పంపించేశారు ఆ పార్టీలను. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. బీహార్ ఎన్నికలలో ఒక ముస్లిం మెజార్టీ సీట్ అయినటువంటి అలీనగర్ నుంచి 25 ఏళ్ల హిందూ అమ్మాయి మైథిలి ఠాకూర్ అనే అమ్మాయి బీజేపీ తరపున పోటీ చేసి గెలిచింది కూడా. ఆమెను గెలవకూడదని చెప్పేసి ఓటర్లను కులాల పేరుతో విభజిద్దామని ఆలోచించినటువంటి ఇతర పార్టీలను మాటలు పట్టించుకోకుండా మాకు హిందుత్వమే ఇంపార్టెంట్, మేము హిందువులం అని చెప్పేసి అందరూ ఒక్కటై ఆమెను భారీ మెజార్టీతో గెలిపించి ఆమెను అసెంబ్లీ మెట్లెక్కించబోతున్నారు. ఆమె మాటిచ్చినట్టుగా అలీనగర్ని సీతానగర్గా కూడా ఎన్డీఏ ప్రభుత్వం మార్చబోతుందని సమాచారం. ఇక మరోవైపు జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఏం జరిగిందో తెలుసు మనకి. అక్కడ పక్కనే ఉన్నటువంటి బంజారా హిల్స్ పెద్దమ్మ తల్లి గుడికి ఏమైనా పర్లేదు, ఎన్ని గుళ్ళకి ఏమైనా పర్లేదు, మేము హిందువులం కాదు, మాకు హిందుత్వం ఇంపార్టెంట్ కాదని చెప్పేసి కొంతమంది హిందువులు విడిపోయి ఓట్లేయడం వల్ల ఏం జరిగిందో చూశారు. కొంతమందికి కులపిచ్చి ఏ రేంజ్లో ఉంటుందంటే, కొంతమందికి నా కులం వాడే మనిషిలా చూస్తాడు, నా కులం వాడికే ఉద్యోగం ఇస్తా, నా కులం వాడికే ఏదైనా అవకాశం ఉన్నా ఏదైనా హెల్ప్ చేయాలన్నా చేస్తా, నా కులం వాడికే చివరికి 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 ఇల్లు కూడా నా కులం వాడికే ఇస్తా, మిగతా కులం వాళ్ళతో నాకేంటి సంబంధం అన్నట్టుగా కొంతమంది జీవిస్తుంటారు. అలాంటి వాళ్ళకి మనం దూరం ఉండడం చాలా మంచిది. మరియు కొంతమంది మీ మైండ్లో కులం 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 అని చెప్పేటటువంటి నాయకులను కాలుతో తన్ని దూరం పెట్టడం మనకే మంచిది. నీ కులం నీకు తిండి పెడుతుందో లేదో నేను చెప్పలేను, కానీ నువ్వు హిందువుగా రేపటి నుంచి జీవించకపోతే రేపటి నీ తరాలు ఏ అబ్దుల్గానో ఏ ఆంతానిగానో మార్చుకోవాల్సి వస్తుంది. అసలు నువ్వు హిందువే కాదన్నప్పుడు నీ కులం ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు ఎన్నో దేశాలే మారిపోయాయి, నువ్వెంత? నీ పేరు లోపల నీ గడప లోపల మాత్రమే కులం, నీ కులం. గడప దాటితే హిందువులుగా మనం జీవిద్దాం. ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి అడుగుజాడల్లో నడుస్తూ బతికేద్దాం.